పద్దెనిమిదో తారీఖు నాడు, ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు గుడి ప్రారంభోత్సవానికి ఇక్కడికి వచ్చి ఇక్కడే బస చేసి, మేడారంలోనే బస చేసి, మరి ఇందులో కీలకమైనటువంటి ఘట్టంగా మరి మనం క్యాబినెట్ కూడా ఇక్కడ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు, అధికారులు ఆలోచించడం చాలా చాలా గర్వకారణం ములుగు జిల్లాకు. మరి సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర ఈ యొక్క క్యాబినెట్ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. మన జిల్లాకు వచ్చినప్పుడు, మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మనమందరం కూడా మరి గొప్పగా ఆహ్వానిద్దాం, స్వాగతిద్దాం, గౌరవిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పద్దెనిమిదో తారీఖు నాడు నైట్ వచ్చి మరి మేడారం సన్నిధిలో సీఎం గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఇతర ప్రజలు కూడా బస చేయడం జరుగుతుంది. తెల్లారి ఉదయమే మరి ఆరున్నర ఏడు ఎనిమిది లోపు గుడి నూతనంగా ఏదైతే గుడి నిర్మాణం జరిగిందో, గద్దెల నిర్మాణం ఏదైతే జరిగిందో ఆ గుడి నిర్మాణాన్ని ప్రారంభోత్సవం కూడా చేయడం జరుగుతుంది. అందుకనే పద్దెనిమిది రోజు రాత్రి సాయంత్రం పెద్ద ఎత్తున భక్తులు, మరి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు, ప్రజలు, ప్రజాప్రతినిధులు వచ్చి సాయంత్రం జరిగేటువంటి మరి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే కాకుండా పంతొమ్మిదో తారీఖు ఉదయం మరి ఆరు ఆరున్నర ఏడు మధ్య ఎనిమిది గంటల లోపు మ్యాక్సిమం మరి ఆ టైంలో గుడిని ఓపెనింగ్ కూడా జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున ఈ గుడి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని మరి గుడి నిర్మాణం అయ్యి అఫీషియల్గా ప్రారంభోత్సవం చేస్తూ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ కూడా దర్శనం చేసుకునేటువంటి అవకాశం, మొదటి దర్శనం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున మరి ములుగు జిల్లా వాస్తవ్యులు, ప్రజలు, మహిళలు రావాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ భక్తులు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీఎం రేవంత్ రెడ్డి గారి అభిమానులు కూడా అత్యధిక సంఖ్యలో పంతొమ్మిది తారీఖు నాడు ఉదయం జరిగేటువంటి ఈ నూతన గద్దెల పునర్ప్రారంభోత్సవానికి పాల్గొని మొదటి దర్శనం సమ్మక్క సారలమ్మను చేసుకోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాము.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.